కృప కనికరము గల యేసు నామంలో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగులో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను తెలుసుకుని జ్ఞాపకం చేసుకున్న దేవుడు అనే తలంపులను మనం పంచుకుందామండి. మనం జీవితంలో ఏది కోల్పోయినా పర్లేదు, కానీ ఎదిరివారు మన మీద నమ్ పెట్టుకున్న నమ్మకాన్ని మాత్రం కోల్పోయేలా చేసుకోకూడదు. నమ్మదగిన దేవుని ఆశ్రయించి ఇతరుల పట్ల కూడా నమ్మకంగానే ఉండాలి. ఎందుకంటే జీవితము నమ్మకం ఒకేసారి పోతే తిరిగి మనం కోల్పోయింది అందుకోలేము. చిరునవ్వు మించిన అందము, వినయాన్ని మించినటువంటి ఆభరణం మరొకటి లేదంటారు. నీటిలో ఏడ్చే చేప కన్నీరు ఎవరికీ తెలియదు. అలాగే కొందరు మనసులో పడే ఆవేదన కన్నీరు కూడా ఎవరికి తెలియదు, కానీ మన నిట్టూర్పులు వినే దేవునికి మాత్రమే తెలుసు. అజ్ఞానం మాట్లాడిన తర్వాత ఆలోచిస్తుంది, జ్ఞానము ఆలోచించాక మాట్లాడుతుంది. మాట అనేది మరణించే వాడిని కూడా బతికించేలా ఉండాలి, కానీ బతుకున్న వాడికి మానసికంగా చంపేలా ఉండకూడదు. మన సంభాషణ ఉప్పు వేసినట్లు రుచికరంగా ఉండాలి. దేవుని సేవ అంటే కేవలం వాక్యం బోధించడం మాత్రమే కాదు, ఆ వాక్యానుసారంగా నడవటము, బాధ్యతగా మందన కాయడం, అన్ని విషయాల్లో మాదిరి చూపటం, పేదలను అనాథలను కనికరించటం, అన్నిటిక అన్నిటికంటే ముఖ్యంగా క్రీస్తు ప్రేమను క్రియల్లో చూపించటం. అది మాత్రం మరువరాదు. ఎప్పుడు కలిసాం అన్నది ముఖ్యం కాదు, మన పరిచయం ఎలాంటిది అన్నది కాదు. మన పిలిచే పిలుపు, మన ప్రవర్తన ఎదుటివారి హృదయానికి హత్తుకునేలా ఉంటే చాలు. మనకి తెలియకుండానే మన జీవితంలో మరి ముఖ్యమైన ఆప్తులుగా ఉండిపోతారు. మంచి విశ్వాసులు మంచి ఆప్తులుగా నిలుస్తారనేది మాత్రం సత్యం. జీవితంలో ఎవరిని తక్కువగా చూడకూడదు. ఎందుకంటే ఐదు రూపాయల పెన్ను కూడా ఐదు కోట్ల చెక్కును రాస్తుంది కదా. జీవితం కూడా అంతే, ఎవరి విలువ వారిదే. చదువుకుని నేర్చుకున్న అక్షరము, కష్టపడి నేర్చుకున్న పని జీవితంలో ఎప్పటికైనా నిన్ను ఉన్నత స్థాయిని చేరుస్తాయి. కాలం ఎప్పుడు ఒకేలాగా ఉండదు. మనం ఎప్పుడూ బాధపడుతూ ఉండొచ్చు, కానీ మనం బాధ పెట్టకపోయినా మనల్ని బాధ పెట్టిన వారు మనల్ని మరి శత్రులు మిత్రులుగా చేసేటట్టుగా ఆ బాధపడే రోజు తప్పకుండా దేవుడు కలిగిస్తాడు. గొడవ జరిగితేనే కానీ బయటపడవు అసలు ఎవరి మనసులో ఏముందో. చూడటానికి ఏముంది, అందరూ నవ్వుతూ పలకరించే వాళ్ళే. మరి అవసరం ఒకరిది అయితే అవకాశం ఇంకొకరిది. కోపంలోనే మనిషి అసలు వ్యక్తిత్వం బయటపడుతుంది. కోపంలోనే మనసులో ఉన్న నిజమైన భావాలు బయటపడతాయి. మనం అది మానసిక కంట్రోల్ మనకు చాలా అవసరం. భావోద్రేకాలు నియంత్రించుకోవడానికి దేవుని యొక్క వివేకం మనకు అవసరం. బాధను బలంగా మార్చుకోవడం నేర్చుకోవాలి. భయం కూడా మనకు లోబడుతుంది. ఏదో అన్నారని ఒకరి కోసం మారే ప్రయత్నం చేయకూడదు. నువ్వు నువ్వులా జీవించాలి. నీ మనసుకు దగ్గరగా ఉన్నవారు నీ జీవితంలోకి మనకు వస్తారు.
నీ ఆనందాన్ని పంచుకునే వారికంటే నీ బాధను పంచుకునే వారికే ఎక్కువ విలువ. అందుకనే సడలిన మోకాళ్ళని బలపరచాలి, తొట్టిల్లు మోకాళ్ళని మరి సరిచేసుకోవాలి, మరి ఆదరించాలి. కారు చీకట్లో కాంతిరేఖగా మన జీవితాలు నిలవాలి. ఇది నాన్న జ్ఞాపకం చేసుకునే దేవుని గురించి మనం ధ్యానిద్దాం. నూట ముప్పై ఆరో కీర్తన ఇరవై మూడులో ఉంది, మన దీన స్థితిలో ఆయన మన జ్ఞాపకం చేసుకున్నాడు, ఆయన కృప నిరంతరం ఉందని చెప్పాడు కీర్తనాకారుడు. ఆయన ఆయన మనల్ని మర్చిపోయేవాడు కాదు, ఆయన జ్ఞాపకం ఉంచుకుంటాడు. ఏది గుర్తు గుర్తుపెట్టుకోవడానికి మరి మన జీవితంలో కోపాలు గాయపరిచినవి గుర్తుపెట్టుకుంటాం కానీ మంచి గుర్తుపెట్టుకోలేము. కానీ దేవుడు మర్చిపోలేడు. మన పూర్వీకులను జ్ఞాపకం చేసుకో అన్నాడు. బలహీనతలు తీసుకుని సరి చేసుకోమంటున్నాడు. నూట మూడు రెండులో నా ప్రాణమా, మరి దావీదు అయితే ప్రాణంతో మాట్లాడుకునేవాడు, ఆయన చేసిన ఉపకారాలు దేన్ని మర్చిపోవద్దు అంటున్నాడు. నా హృదయమా ప్రాణమా అని చెప్తూ ఆయన కార్యాలని మర్చిపోకూడదని చెప్పాడు. మరి మరి ఐదు సందర్భాల్లో మనం ఏ దేవుడు ఎలా జ్ఞాపకం చేసుకున్నాడో జ్ఞాపకం చేసుకుందాం. నోవాహును సమస్త జంతువుల్ని ఆదికాండం ఎనిమిది ఒకటిలో జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడే తలుపు మూశాడు. ఈ తలుపు ఆ మరి నోవాహు తలుపు ఆ అధికారం ఇచ్చారనుకో, మా అందరినీ చుట్టాలని అలా అడగగానే లోపల తెచ్చేసేవాడేమో. అందుకని దేవుడే తలుపు మూసాడు, తలుపు తీశాడు. ఆదికాండం తొమ్మిది పదహారులో ఇంద్రధనుస్సుని చూపిస్తూ అన్ని ఆ నిబంధన జ్ఞాపకం చేసుకుంటా అని కూడా ఒక చక్కటి వాగ్దానం ఇచ్చాడు. మళ్ళీ ఆదికాండం పంతొమ్మిది ఇరవై తొమ్మిదిలో అబ్రహాము జ్ఞాపకం చేసుకున్నాడు. బంధువులను జ్ఞాపకం చేసుకుని మరి సొదొమ గొమొర్రాల సమయంలో లోతు పట్ల జ్ఞాపకం చేసుకున్న అబ్రహామును బట్టి లోతుని సంరక్షించిన అనుభవం మనకు తెలుసు. మరి అది అబ్రహామును బట్టి ప్రత్యేక దూతలను పంపి రక్షించాడు. యాకోబు సంతతిని జ్ఞాపకం చేసుకున్నాడు, వారిని కాపాడి దీవించాడు. మరి ఆదికాండం నలభై ఇరవై మూడులో సమస్యల్లో సొల్యూషన్ కూడా ఇచ్చాడు. పానదాయకుడు యోసేపు సందర్భంలో మరి పానదాయకుడు యోసేపుని సహాయం చేస్తా అని చెప్పి మర్చిపోయాడు. తర్వాత ఎప్పుడుకో గుర్తు తెచ్చుకున్నాడు. మరి తెచ్చుకున్నప్పుడు వీడి సహాయాన్ని గుర్తు తెచ్చుకుని వీడి కింద లోబడే పరిస్థితి యోహాను యోసేపు రాకుండా దేవుడే ఆ రాజు ద్వారా కబురు చేయించి గొప్ప స్థితి ఇవ్వడానికి దేవుడు సిద్ధపరచుకున్నాడు కదా. మోషే ఉన్నవాడు నన్నువాడు అన్నటువంటి ఆ మాటగా దేవుడు చెప్పుకున్నాడు. నిర్గమకాండం రెండు ఇరవై నాలుగు దాంట్లో అబ్రహాం ఇస్సాకు యాకోబులు చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకున్నాడు. ఎన్ని తరాలు దాటిపోయినా ఆయన జ్ఞాపకం నీతిని బట్టి కృపను బట్టి ఆయన జ్ఞాపకం చేసుకున్న దేవుడని మనం గుర్తుపెట్టుకోవాలి. నేడు మన విశ్వాసాన్ని బట్టి అబ్రహాం క్రియలు చేస్తే అబ్రహాం పిల్లలు అవుతాం. యోహాను ఎనిమిదిలో కూడా చెప్పాడు. గాలతి గలతి ఆరు పదహారులో ఆత్మ సంబంధముగా విశ్వాసం బట్టి అబ్రహాం సంతానం కనుక ఇశ్రాయేలుకు కృపా సమాధానం కలుగును గాక.
విశ్వ విశ్వాసం బట్టి మన అబ్రహాము మన తండ్రి కనుక ఆయన బిడ్డలమే. ఆత్మ సం ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీయులమే మనం. ఇప్పుడు రక్షించబడిన వారికి వర్తిస్తాయి. మరి నూట ముప్పై ఆరు కీర్తన ఇరవై మూడులో రక్షించబడిన వారికి మరి మనపై కనికరం చూపుతూ ఉండే దేవుడు మన స్థితిని గమనించుకుని మరి ఆయన కృప మరి ఆయన జ్ఞాపకం చేసుకున్న దేవుడు అని మన దీన స్థితిని జ్ఞాపకం చేసుకున్న దేవుడు అని గుర్తుపెట్టుకోవాలి. లూకా పది ముప్పై రెండులో మంచి సమరయుని కథలో మరి లేవీలు, యాజకుడు, ఈ లేవీయుడు అందరూ తప్పించుకున్నారు. మంచి సమరయుడు మరి అన్యుడు తను తను ఎంతో చక్కగా ఆదరించుకున్నాడు. అది నిజంగా ఆయన అనుభవాలన్నీ కూడా క్రీస్తు చక్కటి ఆ చక్కటి ఉపమానాల ద్వారా మనకి ప్రేమను గురించి చెప్పాడు. ఎవరికి మరి మనమే మంచివాళ్ళు అనుకుంటాం ఒక్కోసారి, కానీ మన స్వనీతి ఉండకూడదు. కీర్తన నలభై రెండులో ప్రతి విశ్వాసి గ్రహించవలసింది ఏమనగా మనకి జుక జికటగల ఊబిలో నుంచి మనల్ని పైకి తెచ్చేవాడు. జ్ఞానం కలిగి కాపురం చేసుకోవాలని ఎన్నోసార్లు మరి బోధ బోధించడం జరుగుతుంది. మరి జ్ఞానం గల స్త్రీ ఇల్లు కట్టుకుంటుంది, మూడు రాళ్ళు కూడా వెలుక్కుంటుంది. ఊబిలో నుంచి రక్షించే దేవుడు, జ్ఞాపకం చేసుకునే దేవుడు. తీతుకు ఒకటి రెండు దాంట్లో దేవుడు ఎందుకు మనకు అనుకరిస్తున్నాడు? అందరి విశ్వాసంతో నిత్య రాజ్యం దయా సంకల్పం బట్టి మరి జ్ఞాపకం చేసుకుని చేరాలని కోరుకుంటున్నాడు. పరలోక యాత్ర ప్రయాణంలో ఉన్నాం. అరణ్యంలో యాత్రలో మనకి ఎన్నో శ్రమల్లో ఆయన జ్ఞాపకం చేసుకునే దేవుడు ఇశ్రాయేలు తయారు చేసుకున్నాడు. మనకు కూడా ఈ నేటి అరణ్యం అనే లోకంలో జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఒకటి దినవృత్తాంతము పదహారు ముప్పై నాలుగులో ఆయన దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండును, నీ నీ దేవుడు తోడై ఉండే దేవుడు. మరి నిజంగానే వాక్య ప్రభావంతో ఆధ్యాత్మిక లోతుల్లో మన జీవితాన్ని మన ఎన్నో మంచి మంచి విషయాలు తెలుసుకున్నప్పుడు మనం హృదయంలో దాచుకోవాలి, మనం ధ్యానించుకోవాలి. దేవుడు మర్చిపోతాడా? లేదు. అబద్ధం ఆడటకు ఆయన మనిషి కాదు కాబట్టి ఆయన మతిమరుపు లేదు. ఆయన డెమెన్షియా అంటారు మతిమరుపుకి. అది మనుషులకు ఉంటుంది కానీ మనకు రాదు. మనుషులకే ఉంటుంది కానీ దేవునికి రాదు. తల వెంట్రుకలు కూడా లెక్కించే దేవుడు మనల్ని గుర్తుంచుకుంటాడు. ఒకసారి సందర్భంలో ఒక కాసుకు రెండు పిచ్చుకలు, అంటే రెండు కాసుకు నాలుగు కాదు ఐదు పిచ్చుకలు వచ్చి ఆ వాటిని కూడా మరువలేదు కాబట్టి మనల్ని ఎందుకు మరుస్తాడు అని చెప్తాడు. వంద గొర్రెలలో ఒకటి తప్పిపోతే దానికోసమే పరిగెత్తాడు. అంత మంచి దేవుడు మనకున్నాడు. మరి యెషయా నలభై తొమ్మిది పద్నాలుగులో దే సీయోను దేవుడు నిన్ను విడిచిపెట్టి మరిచి ఉన్నాడని తలుస్తున్నావా? ప్రభు నన్ను మరిచాడని తలుచుకుంటున్నావా? ప్రభు తన బిడ్డల ఎడల జాగ్రత్త కలవాడు. తల్లి తన చంటి బిడ్డలను మరిచినా నేను మరువను, అరచేతిలో చెక్కుకున్నాను. మన జీవితంలో దేవుడు మరిచాడని తలుస్తాం కానీ ఎవరు మరిచినా దేవుడు మరవడు. మనకు ఎదురయ్యే దుర్దినాలను బట్టి, శ్రమపై శ్రమను బట్టి నిరాశ కలిగినప్పుడు ఇంకెంతకాలం వేదన, ఎంత ఎంతకాలం భంగపాటు, ఆయన మర్చిపోయాడా తలుస్తాం కానీ యెహోవా మర్చిపోడని అన్ని సంక ఆయన సంకల్పంలో బాగా జరుగుతాయని తలుచుకోవాలి. యెరూషలేం వారికి, చెరలోని వారికి, మరి శత్రువుల చేతిలో బాధింపబడిన వారిని ఎప్పుడూ మరువలేదు. ఆయన శిల్పి, ఆయన మనం చెక్కుకున్నాడు, ఆకారం ఇచ్చి ఆయన మన రక్తం ద్వారా జీవం ఇచ్చాడు. ఆయన చేతిలో ఉన్నాం, ఎవరూ అపహరింపలేరు. పిచ్చుకలు, కాకులు, అడవి పువ్వులు అన్నీ విచారించాడు.
గతంలో ఒక అనుభవం చూద్దాం. గిద్యోను కాలంలో మిద్యానీయులు వాళ్ళని చాలా బాధించేవాళ్ళు. వాళ్ళు మొర్రపెట్టారు. ఆ కాలంలో న్యాయపతిగా గిద్యోను ఎన్నుకొని దూతను పంపించాడు. ఆ దూతలను పంపించి గిద్యోను వెళ్ళలేదు, దూతే వచ్చాడు. ఆ మరి ఆలోచనలో ఆ జవాబునిచ్చుటకి ఆ వాక్యం చక్కగా తెలుపబడింది. గిద్యోను భయం పడిపోయి చాటుగా చెట్టు కింద దాక్కున్నాడు. తినడానికి ఆహారం లేదు, శత్రువులు వచ్చేసి దాన్ని లాక్కుపోతున్నారు, దాడి చేసుకుంటే దోచుకుంటున్నారు. కొంచెం ధాన్యమే ఉంది పాపం. చాటుగా దొల్లగొట్టుకున్న టైంలో కొన్నిసార్లు పరిస్థితుల్లో దాక్కుంటాం మనం కూడా, మనకెవరు లేరనుకుంటాం. కానీ దేవుడు మనల్ని అందరినీ ఎక్కడ చాటుకున్నా నన్ను గుర్తుపట్టే దేవుడు, గమనించుకునే దేవుడు, హృదయ హృదయా హృదయాంతరంగాన్ని పరిశీలించే దేవుడు, జ్ఞానం కలవాడు. దూత పలకరింపు ఆనందం కలిగించింది. న్యాయాధిపతులు ఆరు పదకొండులో దేవుని కరుణ జాలి గ్రహించలేము. మిద్యానీయులు కనబట్టు దాక్కున్న గిద్యోనుతోటి దూత మాట్లాడింది. దూత వచ్చి గిద్యోను ఎంత చక్కగా పలకరించిందో. అరణ్యంలో అటు ఇటు తిరుగు తిరుగుతున్న హాగర్ని షూర్ అరణ్యంలో పచ్చికే లేదు, అక్కడ నీళ్లే లేవు. అటువంటి పరిస్థితుల్లో దేవుడు చూచే దేవుడు అని తను పేరు పెట్టుకునే రీతిగా దేవుడు తన్ని మరవలేదు, జ్ఞాపకం చేసుకున్నాడు. ఇక్కడ గిద్యోను కూడా పరాక్రమం గల బలాఢ్యుడు అని పిలిచాడు. ఆ పలకరింపులోనే మనం రాబో జీవితంలో ఏమవుతామో అదే పలకరించి చెప్తాడు. మరి ఆ సంతానం లేనప్పుడు కూడా నక్షత్రాలు చూసి అంత అంతమంది జనాలు నీకు ఇస్తాను, ఆ ఇసుకరేణు లాంటి బిడ్డలు నీకు ఇస్తానని చెప్పి దేవుడు వాగ్దానం ఇవ్వలేదా? అదే రీతిగా మన జీవితాల్లో కూడా మన భవిష్యత్తులో ఏమవుతామో అది మనకు చెప్తాడు. మీరు తోడుగా ఉంటాను, ఈ కష్టాలు మాకెందుకు, నువ్వు తోడుగుంటే మాకు విద్యాన్ని ఎందుకులా బాధపడతారు అని డైరెక్ట్గా సూటిగా నిష్ఠూరపడతాడు. అయితే చక్కగా సముదాయించి ఎన్నో రీతులుగా ధైర్యం చెప్పి తన్ని యుద్ధానికి సిద్ధపరుస్తాడు దేవుడు. చక్కగా యుద్ధం చేస్తాడు. మరి బూరలు, కుండ, ఆ దీపంతో ఎంత అద్భుతంగా మూడు వందల మంది ఎన్నుకుని ఎంత చక్కని యుద్ధం చేసిన గిద్యోను ధన్యుడు. మరి ఆ దేవుడు మర్చిపోడు, తన వాగ్దానాలను ఎప్పుడూ మరవడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. మాట ఇచ్చి మరి ఎదురు చూడటంలో మనం ఓర్పు వహించవలసి ఉంది. సూర్యచంద్రుల్ని సృజించిన దేవుడు మర్చిపోతాడా? ద్వితీయోపదేశకాండ నాలుగు ముప్పై ఒకటిలో పితరుల పితరులతో చేసిన ప్రమాణం నిబంధన మర్చిపోడు. అది కానీ ఇరవై ఒకటిలో కూడా తాను చెప్పిన ప్రకారము సారాన్ని దర్శించాడు. తాను చెప్పిన నిర్ణయ కాలంలో వృద్ధాప్యమందు కుమారుని పొందుకున్నాడు అబ్రహాము. దేవుడు తన బిడ్డలను అవసరాలు మర్చిపోడు. ఇశ్రాయేలు ఆకలితో మన్నా పూరేళ్ళనిచ్చి బండిలో నీళ్ళిచ్చి ఎంతగా ఆదుకోలేదా? ఏలియాను ఉదయం సాయంత్రము కాగులతో రొట్టె తీసుకొచ్చి పోషించుకోలేదా? ఏ లోటు రానివ్వలేదు. మరి మరి దావీదు కూడా ఆ అరణ్యంలో ఆకలితో ఉన్నప్పుడు బెల్ బెర్జిల్లాయి దగ్గర అన్ని రకాల వస్తువులు కూడా బెడ్తో సహా ఆహారంతో సహా ఇప్పించి ఆదుకోలేదా? అన్ని జంతువులకు ఆహారం ఇచ్చేవాడు, పక్షులకు పోషించేవాడు, అరుసు కా పిల్ల కాకులకు ఆహారం ఇస్తాడని యోబు కూడా చెప్పాడు. ఆయన ప్రేమగల దేవుడు. ఆయన ఆశీర్వాదాలు అనుభవించే వాళ్ళం మనము. కాబట్టి మనం ప్రేమించే దేవుడు మనల్ని అన్ని రకాలుగా గౌరవించి సంఘంలో నిలబెట్టుకున్నందుకు ఎంతగా మనం thanks చెప్పుకోవాలి. మరి హెబ్రీ ఆరు పదిలో ఆయన బట్టి మరి ప్రతిఫలం ఇచ్చేవాడు ఆయన. ఉపచారం చేస్తే మనకి ప్రతిఫలం ఇచ్చేవాడు, మర్చిపోయే దేవుడు కాదు. హెబ్రీ ఆరు పదిలో అన్నాడు. అదే రకంగా కీర్తనలు తొమ్మిది పదిలో ఆయన రక్ రక్తాపరాధం గురించి విచారణ చేయనప్పుడు బాధపడే వారిని జ్ఞాపకము చేసుకొను ఆ చేసుకుంటాడు. ఆయన మరణ ఆయన మరువడు. చక్కటి వాగ్దానము. మరి నూట ఇరవై సంవత్సరాలు నోవా మరి అందరి లోపల పెట్టున్నప్పుడు వాళ్ళని లోకమంతా తించు త్రాగుతూ గడిపారు. కానీ తలుపు మూసేసినప్పటికీ ఆయన ఆ కుటుంబం అంతటిని జ్ఞాపకం చేసుకున్నాడు. మళ్ళా మళ్ళా చెప్పుకుందాం. మరి ఎనిమిది మందిని కాపాడుకున్నాడు. ఆది కాండం ముప్పై ఇరవై రెండులో రాహేలును కూడా జ్ఞాపకం చేసుకున్నాడు. లేయ మంచిదా రాహేలు మంచిదా అంటే లేయ మంచిదే అవ్వచ్చు, కానీ రాహేలు కూడా మంచిదే. మరి మరి తండ్రి అమ్మ అక్క పెళ్ళి అవ్వకుండా నీ పెళ్ళి ఎట్ట చేస్తాను అని అంటే తను ఏం మాట్లాడలేదు, తను ఒప్పుకున్నది. అది గమనించుకోలేదు, అది వివరంగా లేదు, కానీ అది సమ్మతించినట్లే మనకి. అయితే ఆ తర్వాత రాహేలు మరి వాళ్ళిద్దరిని కూడా మరి వాళ్ళిద్దరు మరి దగ్గర పెట్టుకుని మీ నాన్న మీ నాన్న నన్ను ఎంతో ద్రోహం చేశాడు, ఎండకెండి మంచుకు తడిచి మరి ఇన్ని రకాలుగా బాధలు పెట్టాడు, వెళ్ళిపోదాం నేను మా ప్రాంతం అంటే ఇద్దరు కూడా సహకరించి ఒప్పుకున్నారు. ఇక్కడ ఒక చక్కని ఈ భక్తుడు చక్కని అదంటే ఆత్మీయ రహస్యం చెప్పాడు. ఏంటంటే మరి లాబాను విగ్రహం గృహ విగ్రహాల్ని ఎవరి దగ్గర ఉంటే అక్కడ తండ్రి యొక్క ఆస్తి ఆ ఆ కుటుంబానికి చెందుద్దంట. అది ఆశతో యాకోబు నష్టపడ్డాడు కాబట్టి తనకి ఆస్తి రావాలనే మిషతో మరి గృహ విగ్రహాన్ని దాచి మరి దాని మీద బట్టలు పరిచేసేసి నేను లేవలేను అని చెప్పి ఆ విగ్రహాన్ని గోప్యంగా ఉంచుతుంది. అయితే ఆ గొడ్రాలుగా ఉండేదాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకొని మరి మంచి బిడ్డను మరి రా లేయ మంచిదైతే యోసేపు ఎందుకు తనకు పుట్టలా, ఈ అమ్మాయికి ఎందుకు పుట్టాడు రాహేలుకి? ప్రభు తనని జ్ఞాపకం చేసుకుని మంచి బిడ్డనిచ్చాడు. యోసేపు లక్షణాలన్నీ క్రీస్తులో కూడా ఉన్నాయి కదా, క్రీస్తు లక్షణాలన్నీ యోసేపులో ఉన్నాయి. అయితే ఆది కాండం ముప్పై ఇరవై రెండులో యోసేపుకు అన్ని కష్టాలే పాపం, అయినా దేవుడు తోడుగా ఉన్నాడు. అంత గొప్పది మరి చక్కటి మా జీవితాన్ని ఇచ్చాడు. చివర మరి పాందాయకుడు మరి కళ్ళ కళా ప్రకారంగా ఉద్యోగం దొరికింది, భక్షకానికి మరణశిక్ష అన్నీ జరిగినాయి కదా. అప్పుడు గుర్తుపెట్టుకుని మరి రాజే పిలుచుకున్నాడు తన్ని. అయితే నలభై ఒకటి పద్నాలుగులో రాజు కలభావం చెప్పుటానికి రాజు చెప్తానే పిలిపించి అంత అనుభవాన్ని ఇచ్చాడు. అది ఎంత గొప్ప దీవెన పొందుకున్నాడంటే అది ఆశ్చర్యకరమైంది. మరి ఎవరి చేతి కింద ఉండని అవసరం లేదు, యోసేపు దేవుడి చేతి కింద రాజు నియమించాడు కాబట్టి రాజు అయ్యాడు. మరి రూతుని జ్ఞాపకం చేసుకున్నాడు. పరదేశినైనా నాకు దయ చూపించావని బోయస్తో చెప్తుంది. అత్తకు చేసినంత నాకు తెలుసు అన్నాడు. మన జీవితాల్లో ఎవరెవరికి ఎలా చేస్తున్నామో, ఎవరు అన్యాయంగా ఉంటున్నామో అన్నీ దేవుడు చూస్తాడండి. ఇది మన గుర్తు. మరి మొర్దెకైని ఆరు ఆరు పదకొండులో ఎస్తేరులో మొర్దెకైని కూడా జ్ఞాపకం చేసుకున్నాడు దేవుడు. యెషయా నలభై నాలుగు ఇరవై ఒకటిలో నువ్వు నా సేవకుడు, నేను మరిచిపోజాలను. నిత్యము ఆయన జ్ఞాపకంలో మనం ఉన్నాం. మనం ఎంతగా స్తుతించాలో మర్చిపోలేని దేవుడు మన విశ్వాస జీవితంలో మనల్ని ఆదుకొని నడిపించి జిగట ఊబిలో నుంచి లేవనెత్తి బండపై అడుగులు స్థిరపరిచి కొత్త గీతాన్ని ఇచ్చే దేవుడు మనకున్నాడు. మరిచిపోజాలని దేవుణ్ణి ఈరోజు మనం తలంచుకుందామండి. ఆయన అంత గొప్ప దేవుడు, మనకి మర్చిపోకుండా మనల్ని ప్రేమించే దేవుణ్ణి ఆశ్రయిద్దాం. మంచి విశ్వాసులుగా మరి ఆయన కోరుకున్న జీవితాన్ని, మరి ఆయన్ని సంతోషపెట్టే జీవితాన్ని జీవిద్దాం. అటు కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించుగాక. ఆమేన్.